రాష్ట్ర మంత్రుల జిల్లా పర్యటనలు, పన్నెండవ అంతర్జిల్లాల రాష్ట్ర బీచ్ కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీలు, యోగాంధ్ర కార్యక్రమాలు, ఇలా పలు విశేషాలతో కూడిన కాకినాడ జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్, కాకినాడ జిల్లా కబడ్డీ అసోసియేషన్ సౌజన్యంతో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ మండలం సూర్యారావుపేట బీచ్ వద్ద నిర్వహించిన పన్నెండవ అంతర్జిల్లాల రాష్ట్ర బీచ్ కబడ్డీ ఛాంపియన్షిప్ ప్రారంభోత్సవ కార్యక్రమం మే రెండవ తేదీ శుక్రవారం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా collector Shanmohan, Kakinada commissioner Bhavana, Kakinada rural M L A Pantham Nanaji, Andhra Pradesh kabaddi association president Venkatareddy, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అధ్యక్షతన జరిగిన సభా కార్యక్రమంలో తొలుత జ్యోతి ప్రజ్వలన, అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు ఉమ్మడి జిల్లాల క్రీడాకారుల గౌరవ వందనం స్వీకరించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పన్నెండవ అంతర్జిల్లాల రాష్ట్ర బీచ్ కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీలు కాకినాడ సముద్ర తీరంలో నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్, కాకినాడ జిల్లా కబడ్డీ అసోసియేషన్ సౌజన్యంతో కాకినాడ సాగర తీరంలోని ఎన్టీఆర్ బీచ్లో నిర్వహించిన పన్నెండవ అంతర్జిల్లాల రాష్ట్ర కబడ్డీ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు పోటీల్లో భాగంగా మే నాలుగవ తేదీ ఆదివారం జరిగిన ఫైనల్ మ్యాచ్లో కృష్ణా జిల్లా మహిళా జట్టు విజయం సాధించింది. తర్వాత స్థానాల్లో చిత్తూరు, అనంతపురం, విజయనగరం జిల్లాల జట్లు నిలిచాయి. పురుషుల విభాగంలో నెల్లూరు ప్రథమ స్థానంలో, తర్వాత స్థానంలో ప్రకాశం, తూర్పుగోదావరి, గుంటూరు జిల్లాల జట్లు నిలిచాయి. వీరికి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరై పోటీలను వీక్షించారు. విజేతలకు బహుమతులు అందజేశారు. కాకినాడ జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు తడిసిపోయిన ధాన్యాన్ని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ రెవెన్యూ అధికారులతో కలిసి పరిశీలించారు. కాకినాడ జిల్లాలోని జగ్గంపేట మండలం కాట్రావులపల్లి, పెద్దాపురం మండలం జే తిమ్మాపురం, కాకినాడ రూరల్ మండలం చీడిగలో ఆయన పర్యటించారు. తడిసిన ధాన్యాన్ని పరిశీలించి ప్రభుత్వం ద్వారా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో చర్చించారు. వర్షాల వల్ల నష్టపోయిన ప్రతి రైతును కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందన్నారు. రైతులు పండించిన ప్రతి గింజను ప్రభుత్వం బాధ్యతగా తీసుకుని కొనుగోలు చేస్తుందన్నారు. అకాల వర్షాలతో తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులకు అండగా నిలవాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మిల్లర్లు, అధికారులను కోరారు. కాకినాడ కలెక్టరేట్ వివేకానంద సమావేశం హాలులో మంత్రి నాదెండ్ల మనోహర్ కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల ప్రతినిధులు, జాయింట్ కలెక్టర్లు, రైస్ మిల్లర్లతో సమావేశం నిర్వహించారు. రైతుల నుంచి రబీ ధాన్యం సేకరణలో ఎదురవుతున్న ఇబ్బందులపై సమీక్షించారు. రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు జిల్లాలో నూతన రైస్ కార్డులకు సంబంధించిన సేవలను గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా ప్రారంభించినట్టు జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి తెలిపారు. నూతన రైస్ కార్డుల కోసం ఇప్పటివరకు అందిన దరఖాస్తులు, కొత్తగా పెట్టుకునే దరఖాస్తులను సచివాలయాల్లో ఏపీ సేవా ప్లాట్ఫామ్ ద్వారా నమోదు చేసేందుకు మండల సచివాలయ సిబ్బందిని సంసిద్ధం చేశామని ఆయన తెలిపారు. నూతన రైస్ కార్డులతో పాటు రైస్ కార్డుల విభజన, సభ్యుల చేర్పు, తొలగింపు, రైస్ కార్డు సరెండర్ చేయడం, కార్డులో చిరునామా మార్పు, తప్పుగా నమోదైన రేషన్ కార్డు, ఆధార్ సీడింగ్ సవరణల కోసం సచివాలయాలను సంప్రదించాలన్నారు. ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం, అంతర్జాతీయ తలసేమియా దినోత్సవం సందర్భంగా Vijayawada రాజ్భవన్ దర్బార్ హాలులో ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో రాష్ట్ర గవర్నర్ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు ఎస్ అబ్దుల్ నజీర్ ముఖ్య అతిథిగా పాల్గొని జిల్లా కలెక్టర్లకు పురస్కారాలు అందజేశారు. దీనిలో భాగంగా రెడ్ క్రాస్ ద్వారా విశిష్ట సేవలు అందించిన కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలికి బంగారు పతకం పురస్కారం అందజేసి అభినందించారు. భవిష్యత్తు పారిశ్రామిక రంగంలో ఫ్లాటెడ్ ఫ్యాక్టరీల కాంప్లెక్స్లు కీలక పాత్ర పోషించనున్నాయని, సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు నెలకొల్పే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ఎఫ్ఎఫ్సీలు చక్కని వేదికలని ఏపీఐఐసీ రాష్ట్ర చైర్మన్ మంతెన రామరాజు, జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పేర్కొన్నారు. జగ్గంపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ ఏపీఐఐసీ ఆధ్వర్యంలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ఏపీఐఐసీ రాష్ట్ర చైర్మన్ మంతెన రామరాజు, జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పాల్గొన్నారు. రాష్ట్ర మంత్రులు అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవికుమార్లు మే పదమూడవ తేదీన కాకినాడ జిల్లాలోని పెద్దాపురం నియోజకవర్గంలో పర్యటించారు. పెద్దాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి పెద్దాపురం ఏడుబి రోడ్డు వద్ద ఏపీఐఐసీ ఆధ్వర్యంలో పదమూడు కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయనున్న ఎంఎస్ఎంఈ పార్కుకు మంగళవారం రాష్ట్ర రెవెన్యూ స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, జిల్లా కలెక్టర్ షణ్మోహన్, పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, జేసీ రాహుల్ మీనా శంకుస్థాపన చేశారు. సామర్లకోట మండలం అచ్చంపేట గ్రామంలో మూడు వందల నాలుగు లక్షలతో నిర్మించే విద్యుత్ ఉప కేంద్రానికి మంత్రులు శంకుస్థాపన చేశారు. మరిన్ని విశేషాలతో కూడిన జిల్లా సమాచార లేఖతో వచ్చే నెలలో కలుద్దాం.